కృష్ణాశం లభిస్తుంది. అభిప్రాయం మనకు లభించాలంటే అవకాశం సేవ చేసే వాళ్ళని కూడా సేవ చేయండి. మీరు పరమాత్మ అంతటి ఉన్నాడు కదా. కులశేఖర ఆళ్వారు అని మహా గొప్పనైనటువంటి ఆళ్వారు, వారు ముకుందమాల స్తోత్రం రాశారు. పడి ఏం mister Kulasekhar what you want అని అడిగిండండి. మీకేం కావాలి అన్నాడు. ఏం వద్దండి, నాకేం వద్దన్నాడు అని రాసిన దాంట్లో ఉండే ఏమేం కావాలి, ఈయన ఏం వద్దన్నాడు. బాబు అట్లా కాదురా కులశేఖరా, పొద్దున్న లేవంగా నిన్ను నేను చూడాలి. ఆయన రెండు పద్యాలు మీకు చెప్పి నేను ముగిస్తా. ఒకటి, ఆయన భగవంతుని ఒకటి కోరిండు. ఆ రెండు కోరికలు కానీ కోరకుండా ఉండండి అని చెప్పిన, కానీ మళ్ళీ అటువంటి వంద రూపాయలు కోరింది అనుకోండి, పక్కువనికి వెయ్యి రూపాయలు వస్తే మనకు వెయ్యి ఒకటి కావాలి. అదే ఇచ్చతి శతీ సహస్రం సహస్రం లక్షమీహతే లక్షాధిపస్తదారాజ్యం రాజ్యాధిప సర్గమీహతే. వంద ఉన్నాయి వెయ్యి కావాలి, వెయ్యి ఉంటే లక్ష కావాలి, లక్ష ఉంటే ఎమ్మెల్యే కావాలి, ఎమ్మెల్యే నహి పశ్యామో భవతరణే భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే. డెడిక్ట్ అయిన అతడు దాన్ని డిస్కవరు ఇన్వెన్షన్ ఇవేవి పనిచేయవు, గోయింగే అక్కడ ఏం పని చేయదు. కాబట్టి అక్కడ పనిచేసేది ఏది? నామస్మరణ. నువ్వు చేసిన స్మరణ పనిచేస్తుంది, పని చేయొచ్చు. మనమేమనుకుంటామంటే కొన్నిటికి కొన్ని సమయాలు బాగుంటాయేమో అని మనం అనుకుంటామండి. దేవుడు అన్నే ఏమి బాల్య దశ ఆడుకోవాలి, శైశవ దశ మిత్రులతో ఆడుకోవాలి, కౌమార దశ వచ్చింది బడి వెళ్ళి చదువుకొని వాళ్ళతో ఆడుకోవాలి, యవ్వన దశ వచ్చింది భార్యాభర్తలు ఆడుకోవాలి, వృద్ధాప్యం వచ్చింది మనమలతో ఆడుకోవాలి. వీడు పోతాడు, వీడి జీవితం అంతా ఆడుకుంటే పోతుంది. అవునా? ఈ సమయంలో ఎవడైనా ఒక్కడు బదిలీ చేసి ఇప్పుడు గురిగిలో వచ్చిందట చూడు, దీని గురికి వేరు, వారి గురికి వేరు. అవునా? ఆ సమయంలో వాడు చెప్తాడు, ఆ చెప్పడు. ఆ సమయంలో స్పందన రావాలంటే వస్తుందా? రాదు. అందుకే ఓ కృష్ణ త్వదీయ పద పంకజ పంజరాంగ మధ్యైవమే విశతు, నీ పాదపద్మముల యందు స్మరించే భక్తిని ఇప్పుడే కలిగించు. నువ్వు ఏ స్థితిలో ఏ స్థితిలో ప్రహ్లాదుడు ఏం చెప్పినాడు? పానీయం త్రాగుతున్ కుడుచుతున్ భాషించుతున్ రాసలీలా నిద్రాదులు చేయుచు. నీళ్ళు తాగుతున్నా సరే అంటే ఉండేది ఆ పిశాచం ఫోన్ చేయగానే ఏమంటారు? ఏమంటారు చెప్పండి? హలో అంటారు, అవునా? ఈ హలో అర్థం ఏంటంటే బదులు రామ కృష్ణ అనండి, ఏదో ఒక భగవన్ నామం అనండి. ఆ విధంగా ఆ వస్తువును సద్వినియోగం చేసుకోండి, సరిపోతుంది. ఎందుకు ఫోన్ ఎందుకు చెప్పానంటే ఇప్పటి పరిస్థితి ఏముందంటే, ఓ సమయం వస్తే అవసరమైతే బట్టలు లేకుండా కూడా తిరుగుతారేమో కానీ ఫోన్ లేకుండా మాత్రం ఎవరు ఉండే పరిస్థితి లేదు. కాబట్టి అది ఇరవై నాలుగు గంటలు మీకు ఎటువంటి పిశాచం కాబట్టి దాన్ని ఈ విధంగా మార్చు. ఆ తర్వాత ఇంకొక మాట చెప్పింది ఆయన, అప్పుడే నువ్వు చేసే అవకాశం ఏంటంటే ఇంకొక మాట చెప్పిండు. ఏమడిగిందంటే పరమాత్మ, భగవాన్ నాకేమొద్దు, నాకేమి ఇవ్వవలసిన అవసరం లేదు. తద్భృత్య భృత్య పరిచారక భృత్య భృత్య భృత్యస్య భృత్య ఇది మా కురుమయ్య. భగవాన్ నాకేమి వద్దు, నీ సేవకుల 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 లాస్ట్ సేవకుల సేవకుడినై పుట్టేటట్టు గురువు అన్నాడు. ఆలోచన చేయండి. అంటే ఆ సేవకుల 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 లోపల ఎవరు చూస్తున్నాయన? సాక్షాత్తు భగవంతుడు చూస్తున్నాడు. ఆ విధమైనటువంటి తత్వం మనకు రావాలి. మీరంతా అనుకుంటుండొచ్చు ఈ స్వాముల వారు ఎక్కడి నుంచి తేలిందో కానీ అది సేవ చేయరాదా, భజన చేయరాదా, పూజ చేయరాదా, జపం చేయరాదా, స్మరణ చేయరాదా? ఏవో కొత్త కొత్త కథలు చెప్తుంటారు. పొద్దున్న లేస్తే సాయంత్రం దాకా ఆ దాంట్లో టీవీలో చూస్తూనే ఉంటాం. పొద్దున జీయర్ స్వామి గారు, కాంగన ఇంకో స్వామి గారు, కాంగనే మన పేరు గారు, చాగంటి కోటేశ్వర గారు, కాంగన సామవేదం షణ్ముఖ శర్మ, కాంగన ఇంకో యాచితం నటేశ్వర శర్మ, ఇంకో ఆయన ఇంకో ఆయన చదువుతూనే ఉంటాం. మేము వింటలేమా? మీరు వింటలేదని నేను అంటలేనండి, మీరు తప్పకుండా వింటున్నారు, కానీ చేస్తలేరని అభిప్రాయం. అంటే ఇంకా వింటారు. ఇప్పుడు మీరు ఇక్కడ కూర్చున్నారు కదా, మీ వారికి ఫోన్ చేసి అన్నము తెల్లగా ఉండును, చారు పచ్చగా ఉండును, పప్పు పచ్చగా ఉండును, చక్కెర తీయగా ఉండును అని ఫోన్ చేసి చెప్పండి. కడుపు ఆయన కడుపు మండుతుంది, అన్నం పొంగని ఏం చేస్తారో మీకు తెలుసు. కాబట్టి వాచా వేదాంతము కాదు, be practical not theoretical. Be practical ఎప్పటికీ కూడా మనం చేస్తేనే ఫలితం వస్తుంది, లేకుంటే రాదు. ఆ విధంగా మనం మరి చివరి సమయంలో ఏం మాట్లాడితే వస్తుంది అనుకున్నాం కదా, మనం నిజంగా వస్తుందా? వస్తుంది, తప్పకుండా వస్తుంది. ఆ చివరి సమయంలో నామం రావాలంటే ఏం చేయాలంటే మొదటి ప్రాక్టీస్ ఉండాలి. ఇప్పుడు చూడండి, ఇంటికి పోయిన తర్వాత పవర్ లేదనుకోండి ఐదు నిమిషాలు మీరు చక్కగా పోయి మీరు పెట్టినటువంటి వస్తువును ఆ చీకట్లో కూడా తెచ్చుకుంటారు. స్విచ్ బోర్డు వేస్తారు చీకట్లోనే. ఎందుకు వేయగలుగుతున్నారు చెప్పండి ఒకసారి? రోజు వెళ్ళి అదే పని చేస్తారు కాబట్టి చీకట్లోనే వెలుగుతారు. లేకపోతే ఏమవుతుంది, తెలియని చోట కొత్త ఊర్లో పోయినప్పుడు స్విచ్ చేయడానికి పోతే ఏమవుతుంది, బెంచీలు జరిగి కింద పడుతాయి, ఆత్మబలి హాస్పిటల్కి పోతుంది.
కాబట్టి రోజు చేయడం వల్ల అభ్యాసం కూర్చు విద్య. అభ్యాసం వల్ల వస్తుంది. రోజు అభ్యాసం లేకపోతే ఏ అభ్యాసం ఉంటే అదే వస్తుంది. చివరికి లాస్ట్ మూమెంట్లో మనకి ఏది అభ్యాసం ఉంటే అదే వస్తుంది. ఒక పెద్ద బిజినెస్ మ్యాగ్నెట్ ఉన్నాడు, ఆయన twenty four hours three sixty five days కేవలం బిజినెస్ తప్ప ఆయనకు భార్య ఉన్నారు, అప్పుడప్పుడు ఆమె యాడ్ చేస్తుంది, యాదకి వచ్చి ఇద్దరు పిల్లలు. ప్రపంచంలో ఉన్నది, ప్రపంచం నిండా ఉన్న పరమాత్మ నీ నోట్లో పెట్టుకుంటే సరిపోతుంది, సరిపోతుంది కదా. నేను ఆ విధంగా భగవన్ నామస్మరణ చేసుకుందామని తెలియజేస్తున్నాను. మరి ఈ జీర్ణ ఆలయాన్ని ఉద్ధరించుకొని మళ్ళీ పునః వైభవంగా చక్కటి ప్రతిష్ఠ చేసుకున్నటువంటి పెరికెట్ వాస్తవ్యులకు, చక్కటి సహకారం చేస్తున్నటువంటి వాళ్ళందరికీ కూడా భగవంతుని యొక్క దివ్యమైన ఆశీస్సులు ఎలాగ ఉంటాయి. ఒక్కొక్క చిన్న డౌట్ చెప్పుకొని నేను ముగిస్తా, తర్వాతి కార్యక్రమానికి ఏర్పాటు చేసుకుని ఖర్చు పెడుతుంటారు. ఏ విధంగా ఖర్చు పెడుతుంటారు? కొందరు వస్త్రదానం చేస్తారు, లక్షల రూపాయలు వస్త్రదానం చేస్తారు. కొందరు అన్నదానాలు చేస్తుంటారు, కొందరు మంచి హాల్స్ కట్టిస్తుంటారు, వసతి గృహాలు ఉండడానికి చౌల్ట్రీస్, షెల్టర్స్ అట్లా కట్టిస్తుంటారు. నాకేమి డౌట్ అంటే వీళ్ళందరికీ పుణ్యం వస్తుందా అని డౌట్. ఈ డౌట్ ఎందుకు వస్తుందంటే, ఈ డౌట్ అనే మనకు మనం పుట్టే కంటే ముందు మనకు ఇద్దరు బ్రదర్స్ ఉన్నారు, మనకంటే ముందు పుడతారు వాళ్ళు. ఎవరంటే ఒకడు డౌట్, రెండో వాడు అవిశ్వాసం. మనకంటే ముందు ఒక సెకండ్ ముందు ఉంటారు వాళ్ళు. ఇక ప్రతి దాంట్లో అయిపోతావా, నిజమంటావా అయిపోతుంది. డౌట్ ఎట్లుంటుందంటే, అగస్త్య మహాముని దగ్గరికి ఒక ఆయన వచ్చి ఒక ఆయన వచ్చి అయ్యా నేను పూర్తిగా నమ్ముకున్నా, పెరికెట్టి దోయించాడు మోహన్ పంతులు, నీ దగ్గర పోతే పెనాయి దగ్గర వచ్చిన, నీ మీద పూర్తి విశ్వాసం, ప్రతిష్టలు చూసినప్పటి నుంచి నీ మీద భక్తి ప్రపత్తులు పెరిగినాయి నాకు, నువ్వు ఏం చెప్తుంది అవుతుందట. నేను ఆశ్చర్యపోతున్నాను, అవుతుందా? సరే నాకు కూడా తెలియదు, చెప్పిందే పర్వాలేదు, నన్ను నమ్ముకొని వచ్చింది. అడుగున ఆయన చెప్తాను, ఏం లేదు, పున్నమ నాడు అమావాస్య వస్తే ఏం చేయాలి అని. What is doubt? Full moon day no moon day రెండు ఒకటైతే ఎట్లా? పున్నమ నాడు అమావాస్య వస్తే ఏం చేయాలి అని ఈ మోహన్ నా దగ్గరికి వచ్చి నాకు అప్పటి నుంచి కదా అని అనుకుంది. కానీ ఆయన ఏమంటాడంటే, అయ్యా నువ్వు చెప్పింది అవుతుంది, నేనేమన్నా రాదు బిడ్డ, నా భార్య పెద్ద సిద్ధాంతి, మా నాన్నగారు కూడా పెద్ద సిద్ధాంతి, వస్తే ఏకాదశి ద్వాదశి రెండు రోజులు ఒకసారి మూడు రోజులు కూడా ద్వాదశి వస్తుంది, ఏకాదశి వస్తుంది, అంతేగాని పదిహేను రోజుల డిఫరెన్స్ లో రాదురా. అయ్యగారు నేను చెప్పేది కరెక్ట్, నేను చెప్పినాక రాదు అని ఒకవేళ వస్తే if comes.
రాదయా? రాదు. నువ్వు చెప్పినాక అసలు ఎక్కడ వస్తే వాడు ఎప్పటికీ వదలడు. డౌట్ డౌట్. అప్పుడు ఈయనేం చేసిందంటే, నేను వదిలించుకోవాలి, సంధ్యావందనం టైం అవుతుంది, ఇప్పుడు నన్ను వదిలించుకోవాలి, నన్ను వదిలేటనుకుంటున్నాడు వాడు వదిలి. ఏమన్నా అంటే చిన్న మాట నాయన, అట్లా వస్తే ఇంకా శాంతి చేయాలి. చెప్పండి ఏమేమి వస్తుందో అంటే తెచ్చేసాను శాంతి అట్లా చేద్దాం, ఒకవేళ వస్తే అన్నాడు. పర్వాలేదు, ఒక పెద్ద గ్యాస్ పొయ్యి, పెద్ద మూకుడు, దాన్ని నిండా నెయ్యి, నెయ్యి బాగా మరిగియాలి. తర్వాత ఆ పక్కకు మంచి చీజ్ వెన్న, మంచి వెన్న తేవాలి, వెన్నతోటి పూరీలాగా వత్తాలి, దాన్ని తీసి ఆ నెయ్యిలో వేయాలి, అవి గోలినాక తినాలి అని చెప్పింది. మీకు అనుభవమే కదా, అంత వేడి దాంట్లో వెన్న వేస్తే ఏమైతే కరిగిపోతుంది కదా. అయ్యగారు ఇట్లా కరిగిపోతుంది కదా అంటే మామూలు రోజుల్లో మంచిగానే ఉంటుందా, పున్నమ నాడు అమావాస్య వస్తే కరగకుండా ఉంటుంది అని చెప్పింది. ఇట్లా డౌట్లు మనకు వచ్చే డౌట్లు దానికి అర్థం లేదు పర్థం లేదు. శ్రీదత్త జయ దత్త జయ జయ దత్త శ్రీదత్త.
శ్రీ దత్త. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద. ఆపద మొక్కులవాడ అనాథ రక్షక గోవింద. వడ్డీ కాసులవాడ వెంకటరమణ గోవింద. ఇంతవరకు.